రుద్ర టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ రోజు మనం దసరా పండుగ అంటే ఏంటి, ఈ పండుగను ఎందుకు జరుపుకుంటారు, దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో తెలుసుకుందాం. ఈ పండుగ మనం కేవలం వేడుకగా మాత్రమే జరుపుకునే పండుగ కాదు. అది ధర్మం, సత్యం మరియు శక్తి గెలుపు గురించి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. దసరా పండుగను కొందరు విజయదశమి అని కూడా అంటారు. ఇది ముఖ్యంగా దుర్గాదేవి మహిషాసురుని కహనం మరియు రాక్షసులపై బలహీనత జయించటం కింద జరపబడుతుంది. పూర్వకాలంలో ఒక శక్తివంతమైన అసుర రాజు ఉండేవాడు. అతని పేరు మహిషాసురుడు. అతను తన అహంకారంతో అన్ని లోకాలను భయపెట్టేవాడు. ఆయన ఏ మగాడు నన్ను చంపలేడు అని చెప్పి స్వర్గాన్ని కూడా తనకు అనుగుణంగా చేసుకున్నాడు. అప్పుడు దేవతలు పరమేశ్వరుని ఆశ్రయించగా వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మహిషాసురుని అహంకారం కుదించగలిగేది స్త్రీ శక్తి మాత్రమే. అందువల్ల బ్రహ్మ, విష్ణు, శివుల శక్తులు కలిసినప్పుడు ఒక దివ్య జ్యోతి వెలిగింది. ఆ జ్యోతిలో జన్మించారు దుర్గాదేవి. ఆమె ఒక శక్తివంతమైన దేవి. శివుడు త్రిశూలం, విష్ణువు చక్రం, ఇంద్రుడు వజ్రాయుధం, వాయుదేవుడు బాణాలు సమర్పించి ఆమెను యుద్ధానికి సిద్ధం చేశారు. దుర్గాదేవి సింహంపై అధిరోహించి మహిషాసురునితో యుద్ధం మొదలుపెట్టింది. ఈ యుద్ధం 9 రోజుల పాటు సాగింది. ప్రతిరోజు ఆమె ఒక కొత్త రూపంలో దర్శనమిచ్చింది. మొదటి శైలపుత్రి, ఆ తర్వాత బ్రహ్మచరిణి, చంద్రగుప్తి, చివరి రోజుల్లో సిద్ధిరాత్రి రూపంలో మహిషాసురుని చివరి రూపాన్ని ఎదుర్కొని త్రిశూలంతో సంహరించి సత్యం, ధర్మం, శక్తి గెలిచింది. అందుకే దసరా పండుగ నవరాత్రుల చివరి రోజు విజయదశమిగా జరపబడుతుంది. ఈ రోజు మనం చెడుపై మంచి గెలుపు, సత్యంపై అబద్ధం గెలిచిందని గుర్తు చేసుకుంటాం. ఈ పండుగలో మనం చేసుకునే పూజలు కూడా ప్రత్యేకం. ఇల్లు, వాహనాలు, ఆయుధాలు, పరికరాలు అందరికీ శుభాన్ని, విజయం, రక్షణను తీసుకురావాలని పూజిస్తారు. వాహనాల పూజలో కొత్త వాహనాలు లేదా సీజనల్ వాహనాలు, తాత్కాలికంగా పనిలో ఉన్న పరికరాలను స్వచ్ఛంగా శుభ్రం చేసి ధూపం, దీపం, పుష్పాలు, ఫలాలు సమర్పించి అమ్మవారి కీర్తనలతో పూజిస్తారు. ఆయుధాల పూజ ముఖ్యంగా రైతులు, సైనికులు, వాహన యజమానులు చేయడం ద్వారా వారి పనులు సురక్షితంగా, విజయవంతంగా ఉండేలా ప్రార్థిస్తారు. అదేవిధంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయటం, దీపాలు, పుష్పాలు వంటివి సమర్పించడం, ఇవన్నీ మన జీవితంలో మంచి శక్తి, ఆరోగ్యం, శాంతి, విజయాన్ని అందిస్తాయి. ఇక ఈ దసరా పండుగ మనలోని ధైర్యం, శక్తి, ధర్మం, సత్యం గుర్తించడానికి ఒక గొప్ప అవకాశం. మనం పూజల ద్వారా, ప్రార్థనల ద్వారా మనలోని సానుకూల శక్తిని పెంపొందించి చెడును, భయాన్ని అధిగమించవచ్చు. ఇది కేవలం సంప్రదాయం కాదు, మన వ్యక్తిగత జీవితంలో విజయం, శాంతి, సఫలతకు ఒక మార్గం. కాబట్టి ఈ విజయదశమి రోజున మీరు కూడా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకొని ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని రుద్ర టీవీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.